మా అన్నం మేము వండుకుంటామమ్మా, ఇక్కడైతే నువ్వు నాకు తోడుగా ఉంటావని.
ఏం అక్కర్లేదు, నీకేం భయం? నువ్వేం చిన్నపిల్లవా?
అలా కాదమ్మా.
ఒకసారి రానిచ్చినందుకే నువ్వు నీ పెద్ద కోడలు కలిసి నా కూతురు రాసిన పని పెట్టారు, ఇంకా సరిపోలేదా?
మా అత్తయ్యకేం తెలియదు, అత్తనేమనుకో.
ఏ నీకేం తెలియదు, ఊరికవే. వీళ్ళకి సనివిస్తే నెత్తినెక్కుతారు.
నాటకాల జగతిలో జాతకాల జావళి, కాలుతున్న కట్టేరా చచ్చే నాడు నీ చెలి.
ఇదిగోండి స్వామి నీళ్ళు.
మాత, ఈరోజు తమ్ముడి దగ్గరికి వెళ్ళొస్తానన్నారు, వెళ్ళలేదా?
వెళ్ళానయ్యా.
మరేంటి అప్పుడే వచ్చేసారు? మీ చిన్న కొడుకుని వదిలి మీరు వెంటనే రారుగా.
ఒకసారి రానిచ్చినందుకే నువ్వు నీ పెద్ద కోడలు కలిసి నా కూతురు రాసిన పని పెట్టారు, ఇంకా సరిపోలేదా?
మరి మీ చిన్న కొడుకు స్వామి ఏం చేస్తున్నాడు? గాజులు వేసుకున్నాడా?
ఎందుకు స్వామి వాడిని అంటాం, వాడు అక్కడ లేడు పాపం.
లేకపోతే ఆ స్వామి వాడి పిల్లల్ని చెప్పుకోవాలి ఎవరితో ఎలా మాట్లాడాలో.
అయ్యా, ఆ పిల్ల తప్పు కూడా లేదు స్వామి.
ఊరుకోండి మాత, మీరు ఎవరు తప్పులేదంటారు. ఇంకెప్పుడు ఆ ఇంటికి వెళ్ళకండి.